స్వచ్ఛదనం- పచ్చదనం కార్యక్రమంలో భాగంగా Gajwal - Prajnapur మున్సిపాలిటీ పరిధిలో పర్యటించారు ఆర్కియాలజీ శాఖ డైరెక్టర్ భారతి హోలికేరి. siddipet జిల్లా Gajwal - Prajnapur మున్సిపాలిటీ పరిధిలోని డంపింగ్ యార్డ్ మున్సిపాలిటీ 15వ వార్డులో రాజీవ్ పార్క్ వద్ద ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛదనం- పచ్చదనం కార్యక్రమంలో భాగంగా యాంటీ లార్వా స్ప్రే ప్రాంతాలను పరిశీలించి దోమల నివారణకై తగు సూచనలు సలహాలు చేశారు. వర్షం నీరు నిల్వ ఉండకుండా మన ఇంటి లోపల మన చుట్టుపక్కల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
మేడం, ఒక నిమిషం మేడం. మ్యామ్, చూస్తున్నారా? తీస్తున్నాను.
దత్తాత్రి.
దత్తాద్రి ద్రి.
దత్తాద్రి.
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 మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేము ఆరుగురు ఉంటాము.
మీ భార్య పేరు చెప్పండి.
మేమిద్దరం, వజ్రమ్మ, సింగోజి వజ్రమ్మ.
మీ ఇంట్లో ఎవరికన్నా
ఆరుగురు ఉంటారా? మీరిద్దరు ఇంకా
మా కొడుకు, కోడలు, మన్మడు, మన్మరాలు.
సర్ది, దగ్గు, జ్వరం.
బాగుంది.
అంటే అలా ఎప్పుడు ఉండగలుగుతారంటే మొత్తం అన్ని క్లీన్గా నీట్గా పెట్టుకొని, ఎక్కడ వాటర్ ఇలాంటివి ఉంది కదా, ఇవన్నీ రోజు రోజు మారుస్తూ ఉండాలి.
అవును.
ఒక 4-5 రోజులు తర్వాత అలానే ఉందనుకోండి, అక్కడ దోమలు పెరగడం స్టార్ట్ అవుతాయి. సో అది ఇంత చిన్నదే అని అనుకోవద్దు. ఇంత చిన్న దాంట్లో కూడా అవి చిన్న చిన్నగా ఉంటాయి, లక్షల్లో పెరుగుతాయి. ఓకే, లార్వా అన్నీ కూడా. సో అవన్నీ కూడా ఏదంటే ఇలా వాడుకోవడానికి పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ అనుకుంటున్నారు కదా చెట్లకి వాటర్ కావాలి కదా అనుకుంటారు. సో ఒక రోజు ఏం చేయాలంటే వారంలో అట్లీస్ట్ ఒక రోజున ఆ వాటర్ తీసేయాలి. అలా చేసేస్తే దోమలు అక్కడ చేపట్టిన స్వచ్ఛదనం- పచ్చదనం ఈ 5 రోజుల కార్యక్రమంలో భాగంగా సో ఈ రోజు siddipet జిల్లాని సందర్శించడం జరిగింది. siddipet జిల్లాలో 2 విలేజెస్, అలాగే ఈ మన గజ్వేల్ మున్సిపాలిటీని కూడా సందర్శించడం జరిగింది. ఆల్రెడీ ఈ రాజీవ్ పార్కు కాకుండా ఇంకా అక్కడ ఈ మన సెగ్రిగేషన్ షెడ్, డంపింగ్ యార్డ్ కూడా మనం సందర్శించడం జరిగింది. సో దాంతోపాటు అధికారులతో అంటే మనము ఏదైతే ఐడెంటిఫై చేశారో, మనం ఈ 5 రోజుల కార్యక్రమంలో భాగంగా రోజువారీగా ఉన్న కార్యక్రమం ఏమున్నాయి అవన్నీ కూడా ఎలా చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా సమీక్షించడం జరిగింది. సో ఆల్రెడీ ఏదంటే ఇక్కడ ఒక దాదాపు 45 ఒక బిల్డింగ్స్ని ఐడెంటిఫై చేశారు. అబోవ్ 300 స్క్వేర్ యార్డ్స్ ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా అక్కడ అన్నీ కూడా ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ అన్నీ కూడా నిర్మించడం జరుగుతుంది. సో అంటే ఇక్కడ ఏదంటే మనం ఒకటి ఆలోచించాల్సింది ఏదంటే ప్రజలు కూడా ఆలోచించాల్సిన ఒక ఆవశ్యకత ఉంది. ఏది అంటే మనము ఈ ఒక రెయినీ సీజన్లో, వర్షాకాలంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటాము, ఎంత మనము మన పరిసరాన్ని, మన ఇంటితో పాటు మన పరిసరాన్ని పరిశుభ్రంగా పెట్టుకుంటాము, అంత మనము ఈ సీజనల్ వ్యాధుల నుంచి మనము దూరంగా ఉండొచ్చు. మన పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే మంచి అవకాశం ఇది. సో మనం ఖచ్చితంగా చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. అది ఏదంటే మొదటిది మనం అన్ని ప్రతిరోజు నీట్గా క్లీన్ చేసుకోవాలి మన పరిసరాల్ని కూడా. మన జనరల్గా మన దాంట్లో ఏముంటుంది అంటే ఇంటిని బాగా పరిశుభ్రంగా ఉంచుకుంటాం, కానీ ఇంటి బయట గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. సో ప్రతిదీ కూడా మనం నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఎక్కడైనా ప్రత్యేకంగా వర్షాకాలం కాబట్టి స్టాగ్నేటెడ్ వాటర్ ఎక్కడ ఉండకూడదు అని, ఎందుకంటే స్టాగ్నేటెడ్ వాటర్ ఉన్న దగ్గర అది ఈ మన దోమలు పెరగడానికి ఒక మంచి ఒక అట్మాస్ఫియర్ని కలిగించిన వాళ్ళు అవుతాం. సో అది రాకూడదు, దోమలు పెరగకూడదు, పుట్టి పెరగకూడదు అనుకుంటే మనం ఖచ్చితంగా ఎంత చిన్నది, మన చాలామంది అనుకుంటారు ఈ కొబ్బరి చిప్పల్లో అంత చిన్న వాటర్లో ఏమవుతుంది అనేది, కానీ అలాంటి దాంట్లో లక్షల సంఖ్యలో దోమలు పుట్టి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా ఎక్కడ స్టాగ్నేటెడ్ వాటర్ వండుకోకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. అలాగే ఏదంటే ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ అనండి, లేదా మ్యాజిక్ సోప్ పిట్స్. ఎందుకు అంటే మనం ఎంత భూమి నుంచి మనం ఏదేది ఈ సంపదాన్ని మనం ఎంత వాడుకుంటామో అదే రకంగా మళ్ళీ ఆ సంపదాన్ని పెంచే ఒక బాధ్యత కూడా మనదే కాబట్టి, సో వాటర్ టేబుల్ పెంచే బాధ్యత కూడా మనదే కాబట్టి, అలాగే ఈ పచ్చదనాన్ని పెంచే బాధ్యత, ఎందుకంటే మనము ఉన్న అడవులన్నీ కూడా వాడుకుంటున్నాము, చెట్లన్నీ కూడా వాడుకుంటున్నాము. అదే రకంగా మన భావి తరాలకి ఇవన్నీ కూడా మనము పెంచి వాళ్ళకి వదిలేసి వెళ్ళాల్సిన బాధ్యత మనదే కాబట్టి ఖచ్చితంగా మనం అందరూ చెట్లు నాటాలి. నాటిన చెట్లన్నీ కూడా బతికేటట్టు మనం వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇది ఒక ప్రభుత్వ ఒక కార్యక్రమం మాత్రమే కాదు, ఇది ప్రజల కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ కూడా సో ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. దీన్ని ఒక ఓనర్షిప్ అనేది వాళ్ళకి కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో siddipet అలాగే మెదక్, సంగారెడ్డి జిల్లాకి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను కాబట్టి సో ఈ 3 జిల్లాల ప్రజల్ని నేను కోరుకునేది ఏదంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో తపనతో చేస్తున్న కార్యక్రమం ఇది కాబట్టి ఆ ఒక ఉద్దేశం నెరవేరాలి అంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు అవ్వాలి. అప్పుడే ఒక మనది ఏదంటే పచ్చదనంతో కూడిన పరిశుభ్రతతో కూడిన ఒక ఆరోగ్య తెలంగాణ మనము నిర్మించుకోవడానికి అవకాశం ఉంది.